భారత్ జోలికి వస్తే ఏ దేశానికైనా ఒకే సమాధానమని మోదీ మరోసారి రుజువు చేశారు. గతంలో మాదిరి భారత్ శాంతి వచనాలు చెబుతూ కూర్చోదని తెగేసి చెబుతున్నారు. అంతర్గత విషయాల్లో తలదూర్చిన, రక్షణ విషయంలో విఘాతం కలిగించిన ట్రంప్ దగ్గర నుంచి మొదలుపెట్టి పాకిస్తాన్ వరకు కౌంటర్ మామూలుగా ఉండదని రుజువు చేశారు. పెహల్గాం ఘటన తర్వాత మన జోలికి వచ్చిన నాలుగు దేశాలకు కర్రు కాల్చి భారత్ వాతలు పెట్టింది. అందులో మొదటి దేశం పాకిస్తాన్. పాకిస్తాన్ మొదట ఉగ్రవాదులతో దాడులు చేయించి తర్వాత దేశ రక్షణ పేరుతో సైన్యాన్ని బోర్డర్ దగ్గర మోహరిస్తుంది. తర్వాత భారత్తో కొన్ని రోజులు యుద్ధం చేసి ఓడిపోవడానికి ముందు అణ్వాయుధాలు వాడతామని బెదిరిస్తుంది. దెబ్బకు ప్రపంచ దేశాల శాంతి శాంతి అని ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిర్చి యుద్ధాన్ని ఆపేస్తాయి. ఇది అనాదిగా పాకిస్తాన్ భారత్ పైన వాడుతుంది. ఇదే ఫార్ములాని మోదీ మీద వాడాలని చూస్తుంది. అయితే మోడీ ఇచ్చిన మాస్టర్ స్ట్రోక్ కి ఇప్పుడు గిలగిలా కొట్టుకుంటోంది. ప్రస్తుతానికి యుద్ధమైతే ఆగిపోయింది, కానీ చుక్క నీళ్లు రావడం లేదు. వాణిజ్యం జరగక ధరలు ఆకాశాన్ని అంటాయి. అప్పులు పుట్టలేదు, పంటలు రావటం లేదు. బలోచిస్తాన్ బెదిరిస్తోంది, ఆఫ్ఘనిస్తాన్ ఆక్రమిస్తానని అంటుంది. ఇలా రెండిటికి చెడ్డ రేవడి చేసింది భారత్. ఇక ఇరు దేశాల మధ్య శాంతిని చేకూర్చానని చెప్పుకుంటున్న అమెరికాకు మోదీ మాస్టర్ స్ట్రోక్ ఇచ్చాడు. టారిఫ్ల పేరుతో బెదిరించే ట్రంప్ మీద అవే టారిఫ్లు వేశాడు. దెబ్బకు భారత్ ట్రేడింగ్ అమెరికాలో తగ్గిపోయింది. ముఖ్యమైన దిగుమతులు రాక అమెరికా ఇప్పుడు టారిఫ్ల విషయంలో వెనక్కి తగ్గింది. ఆర్థిక కష్టాల్లో బిక్కు బిక్కుమంటూ బతుకుతున్న బంగ్లాదేశ్ ఎప్పుడూ పిచ్చివాగుడు వాగుతూనే ఉంది. అది ఎప్పటి సోదే అయితే భారత్ పట్టించుకునేదేది కాదు. అయితే ఈసారి చైనా అండ చూసుకొని ఒక అడుగు ముందుకు వేసింది. దాంతో ఆ అడుగుతో పాటు కాలును కూడా భారత్ అడ్డంగా నరికేసింది. బంగ్లాదేశ్కి వెళ్లే అన్ని సరుకులు ఆపేసింది. ట్రేడింగ్ అనేది పూర్తిగా కట్టడి చేసింది. దాని ఫలితంగా బంగ్లాదేశ్లో ధరలు విపరీతంగా పెరిగాయి. భూటాన్, నేపాల్తో పాటు సెవెన్ సిస్టర్స్ అయిన భారత రాష్ట్రాలు ప్రత్యేక అభివృద్ధి చెందాలని బంగ్లాదేశ్ ప్రధాని అన్నారు. దానికి ట్రేడింగ్తో భారత్ సమాధానం చెప్పింది. ఇలా మనతో స్నేహం నటిస్తూ పై ప్రేమను కురిపించే మరో దేశం టర్కీ. మన దేశంలో పెట్టుబడులు పెట్టి ఆ డబ్బుతో పాకిస్తాన్కు ఆయుధాలు సప్లై చేస్తోంది. డ్రోన్లతో పాటు లోన్లు ఇచ్చి భారత్ మీదకు ఉసిగొల్పుతోంది. అందుకే భారత వ్యాపారులు ముందుగా టర్కీ వ్యాపారులను దెబ్బకొట్టారు. మొత్తం ఆపిల్స్ ను దిగుమతి చేసుకోకుండా ఆపేశారు. మన దేశంలో కాంట్రాక్ట్ చేస్తున్న కంపెనీల అనుమతులు మోడీ రద్దు చేశారు. ఇక చేసేదేమీ లేక టర్కీ ఇప్పుడు కాళ్ల బేరానికి వచ్చింది. ఈ దెబ్బతో భారత్ అంటే ప్రపంచ దేశాలకు అర్థమైంది. అసలు మనతో పెట్టుకుంటే ఏ దేశానికైనా ఇదే సమాధానమని మోదీ నిరూపించారు.